హలో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయటం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఇది హైదరాబాద్లో డల్లాస్ సెంటర్ అంట. నాకు కూడా ఇప్పుడే తెలిసింది. సో ఇక్కడికి వచ్చిన తర్వాత సో ఈ ఏరియాలో మొత్తం కూడా ఏంటంటే పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలు ఉండటం వల్ల ఈ ఏరియాకి డల్లాస్ సెంటర్ అని పేరు పెట్టారు. సో చూస్తున్నారు కదా ఎదురుగా ఎంత పెద్ద బిల్డింగ్లు ఉన్నాయో. సో ప్రీవియస్తో పోలిస్తే ఇప్పుడు అన్నీ కూడా పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టారు. ఇదివరకు పాత హైటెక్ సిటీలో చిన్న చిన్న బిల్డింగ్లు ఉండేవి. కానీ ఇప్పుడు ఏం చేశారంటే అవి మొత్తాన్ని పెద్ద పెద్ద బిల్డింగ్లుగా పక్కా కొత్త ఏరియా మొత్తం తయారైందనమాట. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ బజార్ మొత్తం కూడా ఏంటంటే లెఫ్ట్ సైడ్ ఉంది డల్లాస్ సెంటర్ అంట. అక్కడ అంటే కంపెనీ మీద కూడా పేరు ఉందన్నమాట డల్లాస్ సెంటర్ అని. సో ఇక్కడ చూడొచ్చు ఎంత పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయో. సో ఇక్కడ ఈ ఏరియాలో ఏంటంటే కొన్ని వందల కంపెనీలు ఉన్నాయి అన్నమాట. అంటే పెద్ద కంపెనీలు ఉన్నాయి, అదేవిధంగా స్టార్టప్లు ఉన్నాయి. సో అన్ని కంపెనీలు కూడా ఏంటంటే ఈ ఈ లొకేషన్లో లొకేట్ అయింది. అంటే ఇప్పుడు దీనికి రైట్ చూసుకున్నట్లయితే మనం హైటెక్ సిటీ వెళ్ళొచ్చు. అక్కడ చూసుకున్నట్లయితే అన్ని ప్రీవియస్ కంటే పది సంవత్సరాలు బ్యాక్ పెట్టిన కంపెనీలు అన్నీ ఉన్నాయి.
క్వాల్కామ్ ఉంది, హెచ్సిఎల్ టెక్ ఉంది, సత్తావా బిల్డింగ్
కానీ ఇప్పుడు ఏంటంటే పది సంవత్సరాల నుంచి కొత్తగా డెవలప్ అయిన ఏరియా అనమాట ఇది మొత్తం కూడా. సో అందువల్ల ఏంటంటే వీళ్ళు కొంచెం ప్రీ ప్లాన్డ్గా బజార్లు కూడా పెద్ద పెద్ద బజార్లు, రోడ్లు పెద్ద రోడ్లు వేసేసి సో ప్రీ ప్లాన్డ్గా కట్టారనమాట.
ఇటు ఒక రోడ్డు ఉంది, అటు వెల్స్బర్గ్ కంపెనీ ఉంది అక్కడ.
అన్నీ ఏంటంటే పెద్ద పెద్ద కంపెనీలు లేదంటే పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్ కంపెనీలు ఏం చేశారంటే బిల్డింగులు కట్టించేసి సాఫ్ట్వేర్ కంపెనీల వాళ్ళకి రెంట్కి ఇవ్వటం జరిగింది.
అటు పోతేనేమో my home.
So ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ క్వాల్కామ్, హెచ్సిఎల్ టెక్, ఇంకా సత్వా బిల్డింగ్లు అన్నీ ఉన్నాయి. ఎదురుగా వచ్చేది అక్కడ చూడొచ్చు వెల్స్బర్గ్ కూడా ఉందన్నమాట. సో ఇవన్నీ కూడా ఏంటంటే ఈ ఏరియాలో లొకేట్ అయ్యి ఉన్నాయి. సో ఇటు రైట్ సైడ్కి వెళ్ళినట్లయితే మనం దుర్గం చెరువుకి వెళ్తాం. సో ఇక్కడ మొత్తం ఏంటంటే కొండను మొత్తం పగలగొట్టి వీళ్ళు సాఫ్ట్వేర్ కంపెనీలు కట్టారు. అంటే మనం పదిహేను సంవత్సరాల బ్యాక్ కానీ చూసుకున్నట్లయితే ఈ మొత్తం కూడా ఏంటంటే కొండలు ఉండేవి అన్నమాట. ఈ కొండల్ని వీలైనంత వరకు పగలగొట్టి వీళ్ళు ఏంటంటే కం కంపెనీలు కట్టారు. సో అందువల్లే ఇక్కడ అంతా స్ట్రాంగ్గా ఉండిద్ది అనమాట కన్స్ట్రక్షన్ కూడా. ఎందుకంటే ఇక్కడ కన్స్ట్రక్షన్ అనేది కొండల్లో కట్టినప్పుడు ఏంటంటే కొంచెం మామూలుగా కట్టే ఏరియాల కంటే కొండల మీద కట్టే కన్స్ట్రక్షన్ కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. కింద ఏంటంటే బేస్మెంట్ బాగుంటుంది కాబట్టి. సో ఇక్కడ చూడొచ్చు అంతా కూడా ఇవన్నీ కూడా పెద్ద పెద్ద కంపెనీలే ఉండే అన్నమాట. సో ఇక్కడ చూశారు కదా సత్వా నాలెడ్జ్ పార్క్ అని. సో ఈ సత్వా అనే వాళ్ళు ఏంటంటే పెద్ద పెద్ద బిల్డింగ్లు అన్నీ కట్టించేసి అందరికి రెంట్కి ఇచ్చుకుంటున్నారు. సో ఇప్పుడే నేను చూస్తున్నాను ఇవన్నీ కూడా ఎక్కడికి వెళ్ళినా కానీ ఆ బిల్డింగులు ఉంటానే ఉండే, పెద్ద పెద్ద బిల్డింగులు, పెద్ద కంపెనీ అట్టుంది అది కూడా. సో వీళ్ళు కంపెనీల ముందు కూడా ఏంటంటే కొంచెం డెకరేషన్గా డిఫరెంట్ డిఫరెంట్ డెకరేషన్ చేశారనమాట. సో ఈ ఈ బజార్ నుంచి ఆ బజార్ చూపిస్తున్నాను చూడండి. అంటే అటు సైడ్ కూడా సేమ్ ఇట్లానే ఉండిద్ది అనమాట. సో అదొక పెద్ద అన్నీ మినిమం ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ ఫ్లోర్స్ ఉన్నాయి.
అంతా కూడా. మార్నింగ్ అవటం వల్ల ఏంటంటే ఇక్కడ అంతా కూడా ట్రాఫిక్ ఏం లేదు. అసలు ఈ ట్రాఫిక్ లేని టైంలో చూద్దాం అని చెప్పేసి తీయటం జరిగింది వీడియో. ట్రాఫిక్ ఉన్న టైంలో ఏంటంటే ఇక్కడ అంతా రష్గా ఉండిద్ది అనమాట. అంటే వీడియో తీయడానికి కూడా కుదరదు, అంత జనాలు మొత్తం. అంటే ఆ టైంలో ఆఫీసుల నుంచి వెళ్ళేవాళ్ళు మొత్తం కూడా రష్గా ఉండిద్దని చూసా. ఇది క్వాల్కామ్, పక్కన హెచ్సిఎల్ కూడా ఉంది. ఇదేంటంటే మనం కిందకి వెళ్ళినట్లయితే మనం my home భూజాకి వెళ్తాం అనమాట. ఇది ఒక రోడ్డు అనమాట. బ్యాక్ సైడ్ ఇందా చూపించిన దానికి ఇది బ్యాక్ సైడ్ my home Bhuja. అటు పోతేనేమో అక్కడ కేఫ్ ఒకటి ఉండిద్ది, పెద్ద కేఫ్. ఇవన్నీ మంచి మంచి ఏరియాలు అనమాట. ఇవన్నీ హైదరాబాద్లో ఏంటంటే రోడ్లు కూడా చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఇటు సైడ్ అయితే ఏ డస్ట్ పడకుండా, పడినా కానీ ఏంటంటే పనోళ్ళు ఏంటంటే డైలీ మార్నింగ్ క్లీన్ చేయడం అట్లా చేస్తూ ఉంటారు. నీలోఫర్ కేఫ్ ఉండిద్ది ఆ ఎదురుగా వచ్చే బిల్డింగ్లో కింద. కిందకి వెళ్తున్నాను అసలు ఎలా ఉందనేది. ఎటు నుంచి చూసినా కానీ my home Bhuja building కానొస్తానే ఉంది ఈ హైటెక్ సిటీలో ఎటు నుంచి ఎటు వచ్చినా కానీ. ఈ బిల్డింగ్ల పక్కన కూడా చూడండి లైట్స్తో వేసారనమాట, చిన్న ట్రీస్ లాగా కట్టి. సో ఇది నెక్స్ట్ బజార్ అటు సైడ్ ఇందాక చూపించిన కలిది స్టార్టింగ్లో అనమాట. ఇక్కడ కొన్ని బిల్డింగ్లు కవర్ చేయడం జరిగింది. ఇది కొంచెం డిఫరెంట్గా ఉందని చెప్పేసి ఈ బిల్డింగ్ని కూడా తీయటం జరిగింది వీడియో. ఇది మొత్తం రోడ్డు, ఇదే డల్లాస్ సెంటర్ అనేది. ఇదిగో ఇక్కడ కానొస్తుంది కదా, ఇదే డల్లాస్ సెంటర్ అంటే ఇది. ఆ పైన కూడా డల్లాస్ సెంటర్ అని ఉంది. ఇదేంటంటే ఫ్లైఓవర్ దగ్గర ఇక్కడ సింహాలు ఫుల్ పైకి ఎక్కినట్టు కొన్ని బొమ్మలు ఉంటాయి, అవి కూడా కవర్ చేయడం జరిగింది. ఇక్కడ పక్కన ఐక్య ఉందన్నమాట, ఐక్యాన్ని కూడా కవర్ చేశాను. హైదరాబాద్ ఐక్య ఎలా ఉందనేది. ఇది నీలోఫర్ కేఫ్ అనమాట. అంటే ప్రీవియస్ వీడియోలో మీకు కూడా చూపించాను నీలోఫర్ కేఫ్ గురించి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు తీసేటప్పుడు ఇటు కూడా కవర్ చేశాను అనమాట, ఈ వీడియోలో కూడా కవర్ అయిద్దని చెప్పేసి.